జై జానుని ఇలా రా జాను అని అంటుండగా ఏంటి సార్ అని అడుగుతూ ఉంటుంది జాను. నీకు ఒక సర్ప్రైజ్ అని జానుని కాస్త కంగారు పెట్టి ఆ 1 మినిట్ ఇప్పుడే వస్తాను జాను అని అంటూ కిచెన్లోకి వెళ్ళి ఒక రెడ్ కలర్ క్లాత్లో ఎండుమిర్చి, గల్లుప్పు, ఒక నిమ్మకాయతో పాటు విశ్వ ఫోన్ని కూడా అదే క్లాత్లో పెట్టి ముడి కట్టేసి ఆ మూటని జానుతో పాటు బయటికి తీసుకొస్తాడు జై. అక్కడున్న క్యాంప్ ఫైర్ ఏర్పాట్లని చూసిన జాను, ఏంటి సార్ పగటిపూట క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేశారు అని విచిత్రంగా అడుగుతుంటుంది జాను. మనకి ఎవరో దిష్టి తగిలినట్టుంది జాను, అందుకే ఈ ఏర్పాట్లు చేశాను అని అంటూ జాను చేతనే ఆ మూటని ఆ కట్టెలపై పెట్టిస్తాడు జై. అంతేకాదు ఆ కట్టెలని జాను చేతే వెలిగించేలా చేస్తాడు జై. ఆ మూటలో ఉన్న విశ్వ ఫోన్ కూడా తగలబడిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్టేషన్లో ఉన్న విశ్వ గతేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.